హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. ఈ రీడింగ్ ఏంటంటే అక్టోబర్ మంత్ భవిష్యవాణి. ఓకే, అక్టోబర్ మంత్ ఎలా ఉంటుంది మీకు అనేది మనం చూద్దాము. So as usual HRCM, health, relationships, career and money, ఇవన్నీ మనం చూద్దాం అనమాట. దానికి నేను కార్డ్స్ తీస్తాను. ఒకవేళ మీకు కార్డ్స్ తీసేది చూసే టైం వేస్ట్ అనుకుంటే కనుక మీరు స్కిప్ చేయొచ్చు, డైరెక్ట్గా మెయిన్ కంటెంట్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా చాలా చాలా thanks అండి, నా రీడింగ్స్ అన్నీ ఆదరిస్తున్నారు, నాకు మెంబర్స్ అయ్యారు చాలామంది. సో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సో టారో కోర్స్ అనేది కూడా సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేశాను. ఇంకా మెయిన్ కోర్స్ని స్టార్ట్ చేయమని అడుగుతున్నారు. అది వచ్చేసి షార్ట్ టర్మ్ అనమాట, క్విక్గా కంప్లీట్ చేసే కోర్సు. ఇప్పుడు లాంగ్ టర్మ్ కోర్స్ ఏంటంటే 2 years పడుతుంది. సో 2 years every month మీరు మెంబర్షిప్ పే చేస్తే కనుక మీకు నా కోర్స్ అనేది ఇవ్వబడుతుంది, నా వీడియోలు అనేవి వస్తాయి, లైవ్ రీడింగ్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఈ విధంగా అన్నీ బాగానే జరుగుతున్నాయి. చాలా చాలా thanks, మీరు అన్నీ ఆదరిస్తున్నారు. ఇంకా ఒకవేళ మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. సరే, let us go into the reading. అలాగే అంతే, ఇంకేం అనౌన్స్మెంట్స్ ఏమి లేవు. HRCM okay, అవి ఏంజల్ గైడెన్స్ అనమాట. అక్టోబర్ మంత్లో మీ లైఫ్ ఎలా ఉండబోతుంది ఇన్ జనరల్, సో అన్ని ఆస్పెక్ట్స్లో మనం చూస్తున్నాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్స్కి అక్టోబర్ మంత్ ఎలా ఉండబోతుంది? HRCM. మీకు ఇంకా ఎటువంటి రీడింగ్స్ కావాలనేది మీరు కామెంట్ పెట్టండి. లైవ్ చేయమని అడుగుతున్నారు. మొన్న లైవ్ చేస్తే నాకు కొంచెం నెగిటివ్గా అనిపించింది, దానివల్ల లైవ్ ఎక్కువ చేయటం లేదు. నేను ట్రై చేస్తాను, ఈరోజు చేయటానికి నేను ట్రై చేస్తాను. ఎందుకంటే కొంతమంది ఆఫ్టర్ the live కూడానండి నన్ను చాలా టార్చర్ పెడుతున్నారు అనమాట, పర్సనల్ మెసేజెస్, మెయిల్స్ అవన్నీ పెట్టి. సో దానివల్ల లైవ్ చేయాలంటే నాకు భయం వేసేస్తుంది. సో ఇన్ని రకాల మళ్ళా సూటిపోటు మాట్లాడటము అది ఇది అంటే, నేను ఏమన్నా మీకు అగ్రిమెంట్ రాసి ఇచ్చానా నేను మీకు ఆన్సర్ చెప్పాలని చెప్పేసి? నేను లైవ్లో ఎన్ని చెప్పగలిగితే అంత చెప్తాను కదా. సో అందుకని చెప్పి లైవ్ చేయాలంటే కూడా నాకు భయం వేస్తూ ఉంది. కొంతమంది లేడీస్ ఉన్నారు, వాళ్ళు చాలా ఇదనమాట, అంటే అబ్సెసివ్ థింకింగ్. ఆ అవతల పర్సన్ ఎలా భరిస్తున్నారో మనకు తెలియదు, కానీ చాలా అబ్సెసివ్ థింకింగ్, వాళ్ళకి తట్టుకోలేకపోతున్నారు, పబ్లిక్గా రాసేస్తున్నారు అనమాట మొత్తం story. Okay, spirits and angels, HRCM.
M. Okay, మన కార్డ్స్ మనకు వచ్చేసాయి. ఇప్పుడు చూద్దాము. సరే, మీకోసం బాబా గైడెన్స్ కూడా తీస్తాను నేను, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు ఈ గైడెన్స్ వీడియోస్ ఎలా ఉన్నాయి మీరు చెప్పండి, కామెంట్ చేసి. కంటిన్యూ చేయాలా వద్దా, మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా? ఎందుకంటే కొంతమంది చూస్తున్నారు, కొంతమందికి పెద్దగా ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉంది. మీరు నాకు కామెంట్ చేస్తే కనుక డైలీ గైడెన్స్ వీడియోస్ నేను చేయాలా వద్దా అనేది నిర్ణయిస్తాను. సో ఇది శివాని గారి యొక్క ఐడియా చాలా చాలా నాకైతే నచ్చింది. ఎందుకంటే సాయిబాబా యొక్క గైడెన్స్ మనకి ఎవ్రీడే ఉంటే మంచిది కదా, అందుకని చెప్పి నేను చేస్తూ ఉన్నాను. సో మీరు కామెంట్ చేయండి, మీకు సాయిబాబా గైడెన్స్ వీడియోస్ కావాలా వద్దా, మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా. ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ లేకుండా నేను ఛానల్లో పెట్టి కూడా వేస్ట్ కదా, ఎవరు చూడకపోతేను. Okay, let us start. First October మంత్లో మీ హెల్త్ ఎలా ఉంటుందో చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు కరెక్ట్ అయిన గైడెన్స్ ఇవ్వండి. ఇవన్నీ పక్కన పెడదాము. ముందుగా వచ్చేసి బాబా యొక్క గైడెన్స్ అనమాట. ధ్యానము, ధ్యానించు, జపించు, మరింత ప్రార్థించు. ఓకేనా? సో బాబా మనకి చెప్తున్నారు, మెడిటేషన్ చేయండి, ఏదైనా జపం కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. జపం అంటే మనకి మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ అండి, ఏంటంటే మీరు ఒక స్ఫటికమాల కానీ, లేదంటే తులసిమాల కానీ, రుద్రాక్షలు కానీ ఏదో ఒకటి మీరు కొనుక్కోండి. 108 బీడ్స్ ఉంటాయి. రుద్రాక్షలు అనేది చాలామందికి లేడీస్కి వేసుకోకూడదు అనే రూల్ కూడా ఉందన్నమాట. అంటే లేడీస్కి మంత్లీ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి జెంట్స్ అయితే కనుక రుద్రాక్ష కూడా వేసుకోవచ్చు. ఒరిజినల్ రుద్రాక్షలు మాట చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే ఫీమేల్స్ అనేది వేసుకోకూడదు, వాళ్ళ ఎనర్జీని తట్టుకోలేరు, అది ఇది అనేసి చెప్తారు. సో మీకు ఏది వీలుంటే అది. నా దగ్గర ఉండేది వచ్చి స్ఫటికమాల అనమాట. ఓకే, ఒక్క నిమిషం చెప్తాను. సో నా దగ్గర ఉండేది వచ్చి ఇటువంటి స్ఫటికమాల అనమాట. చూపిస్తాను ఉండండి. సో నాకు తెలిసి దీనికైతే మాత్రము ఎటువంటి నియమ నిబద్ధతలు లేవండి. ఓకే, సో ఇది ఈ మాల అనమాట. 108 బీడ్స్ ఉంటాయి. రోజు ఏదో ఒకటండి మీ మనశ్శాంతి కోసము. ఓకే, మీరు ధ్యానం చేయగలిగితే చేయండి, నేనంటే ఇనిషియేషన్ తీసుకున్నాను, నాకు ఒక మంత్రం ఉంటుంది, నేను రోజు చేయాలన్నమాట. సో ఇన్ని మాలలు అని ఉంటాయి, సో నేను చెయ్యాలి రోజు. అది పొద్దున్న వీలైతే పొద్దున్న, రాత్రి వీలైతే రాత్రి. దానికి ఎటువంటి ఇవి లేవన్నమాట, అంటే నియమ నిబంధనలు ఏమీ లేవన్నమాట. మన మనసు బాగున్నప్పుడు చేసుకోవచ్చు. ఓకే, సో దానికి అంటే ఇదేంటంటే ఈ జపము, ఈ ధ్యానము ఇవన్నీ ఏంటంటే మన మెంటల్ స్ట్రెంగ్త్ కోసం అనమాట, ఇంకేం కాదు. మన మెంటల్ స్ట్రెంగ్త్ కోసం మనం వచ్చే యొక్క ప్రాబ్లమ్స్ ఏమైతే ఉన్నాయో వాటిని ధైర్యంగా ఎదుర్కొనేకి మనకి ఆ ధైర్యాన్ని ఇవ్వడానికి ఇవన్నీ ఒక నియమాలు అనమాట. సో చెప్తారు కదా, నవవిధ భక్తులు అంటారు కదా, నవవిధ భక్తుల్లో ఇది ఒక భక్తి మార్గం. సో మీరు ఎప్పుడైనా ఫ్రీగా ఉంటే కనుక అది కూడా ఎక్స్ప్లోర్ చేయండి, అసలు నవవిధ భక్తి అంటే ఏంటి. ఇవన్నీ ఏంటంటే మనకి ఈ ప్రేమ అని, లవ్ అని కానీ, అట్రాక్షను, పెళ్ళి, పిల్లలు ఇవంతా ఒక సైడ్ ఉంటే కనుక ఇంకొక సైడ్ వచ్చి అసలు మన జన్మ ఏంటి, మన లైఫ్ పర్పస్ ఏంటి, మనం ఎందుకు పుట్టాము, ఎందుకు ఈ ప్రపంచంలోకి వచ్చాము, నేను ఎవరిని, who am I అని తెలుసుకోవడం కూడా అది రెండో other side of the coin అనమాట. సో మీరు ఇవన్నీ కనుక ఎప్పుడైతే ఎక్స్ప్లోర్ చేసుకున్నారో మీకు చాలా ఒక క్లారిటీ అనేది వస్తుంది, మనశ్శాంతి ఉంటుంది, భయం అనేది ఉండదు, చాలా ధైర్యంగా ఉంటారు. ఓకే, సారీ నేను మీ ఎక్కువ టైం తీసుకుని ఉంటే. కొంతమంది నా వ్యూవర్స్లో స్పిరిచువాలిటీ ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. సో వాళ్ళ కోసమని చెప్తున్నాను. సో బాబా చెప్పినట్టుగా ధ్యానం చేయండి, ఓకేనా? లేదంటే జపం చేయండి, నేను చూపించినట్టుగా జపమాలని యూజ్ చేసి మీరు జపం చేయండి. ఏదో ఒక మంత్రం, శ్రీమాత్రే నమః, ఓకే, ఓం శ్రీ సాయిరామ్, ఓం గం గణపతి నమః. మీది ఇంకొక విషయం ఏమంటే, మీది ఏ దశ నడుస్తుంటే మీ జాతకంలో ఆ దశకి సంబంధించిన మంత్రం మీరు ఎంచుకున్నారంటే సూపర్గా పనిచేస్తుంది. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నాకు కేతు దశ నడిచినప్పుడు నేను కేతు జపం చేసేదాన్ని, రాహు నా దశ నడిచినప్పుడు రాహు మంత్రం చేస్తాను. అట్లా అది చేసుకుంటే కనుక మీకు ఆ గ్రహం వల్ల ఎటువంటి కీడు అనేది ఉండదు. శని జపం కూడాను. సపోజ్ ఇప్పుడు నాకు ఏలినాటి శని నడుస్తుంది అనుకోండి, ఏలినాటి శనిలోనేమో మనము ధైర్యంగా ఉండటాని కోసం అనేసి శనిదేవుడికి దేవాలయంకి వెళ్తాము. మీకు అందరికీ తెలుసు కదా, శనివారం శనివారం మనం దేవుడి దగ్గరికి వెళ్ళి తైలాభిషేకం అది చేస్తాం కదా. అలాగా మనం శని జపం కూడా చేసుకోవచ్చు అనమాట. ఏదో ఒకటి ఒకటి నియమంగా ఆచరించండి, అది మీ లైఫ్లో ఎటువంటి పాజిటివ్ మార్పులు తెస్తుంది అనేది మీరే చూస్తారు. అది నా పర్సనల్ లైవ్ ఎగ్జాంపుల్ నేను. ఓకే, సో ఇంకా చూద్దాము మిగతా గైడెన్స్ ఏముందో చూద్దాము. ఒరాకిల్ కార్డ్స్ ఏం చెప్తున్నాయో. Be assertive. So మీరు ఇది జరుగుతుంది అని నమ్మకంగా ఉండండి, జరుగుతుందనే పాజిటివ్ థింకింగ్లో ఉండండి. Be assertive. Okay, so పాజిటివ్గా ఉంటే అన్నీ పాజిటివ్గా జరుగుతుంది. మీ హెల్త్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా, లేదంటే మీకు చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా, సో ఈ మంత్ అనేది మీకు చాలా బాగుంటుంది అనేసి చెప్తున్నారు.
Wheel of fortune. So మీకు డివైన్ టైమింగ్ అనేది వచ్చిందండి. సో ఈ మంత్లో ఏంటంటే మీకు ఒకవేళ దీర్ఘకాలిక సమస్యలు ఏమైనా ఉంటే కనుక దానికి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. దీన్ని ఏం చేస్తే నాకు రిలీఫ్ వస్తుంది, ఏమి ట్రీట్మెంట్ తీసుకుంటే నాకు ఈ ప్రాబ్లం తగ్గుతుంది. సపోజ్ డయాబెటీస్ ఉంది, లేదంటే థైరాయిడ్ ఉంది. సో దీనికి రకరకాల ఇప్పుడు కొత్త కొత్త మార్గాలు కనిపెట్టారండి. దాన్ని ఎలాగా ఇది హై బీపీ ఉంది, సో దానికి మనం ఏమంటే ఇంకా లైఫ్ లాంగ్ మనం ఇలాగే ఉంటాము అనుకుంటాం కదా, కానీ దానికి కొత్త కొత్త మెడిసిన్స్ అనేవి కనిపెట్టారు. దానివల్ల ఏంటంటే మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. ఓకేనా? సో ఇలాగా అలాంటి సొల్యూషన్ ఈ మంత్లో మీరు కనుక్కుంటారు. సో దానివల్ల ఏంటంటే మీకు ఒక ధైర్యం వస్తుంది, ఓకే నేను ఈ అనారోగ్యం ఏదైతే ఉందో లాంగ్ టర్మ్ దానిని నేను జయించగలుగుతాను, నా లైఫ్ బాగుంటుంది అనే విధంగా మీరు ఆలోచిస్తారు. ఒక మార్గం అనేది దొరుకుతుంది. Nine of Wands, Ace of Pentacles. Okay, so మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక సమస్య, ఒక ఆరోగ్య సమస్య అనేది ఒక కుదుట పడుతుందన్నమాట. సో దానికి మీరు వెయిట్ చేస్తున్నారు చాలా కాలంగా, దానికి ఒక న్యూ బిగినింగ్ అయితే వస్తుంది. న్యూ బిగినింగ్ అంటే ఏంటంటే దానికి ఒక మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుంది, సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. దానివల్ల దానికి మీరు మెడిసిన్ కొనుక్కోవడం కానీ, లేదంటే కరెక్ట్ అయిన డాక్టర్ దొరకడం కానీ, ఈ రోజుల్లో డాక్టర్ దొరకడం అనేది మనకు పెద్ద సమస్య అనమాట. డాక్టర్లు అనేది, మంచి డాక్టర్లు దొరకడం అనేది చాలా రేరు. ఎందుకంటే ఒకళ్ళు ఒక విధంగా చెప్తారు ట్రీట్మెంట్, ఇంకో డాక్టర్ ఇంకో విధంగా చెప్తారు. సో మనం ఎవరిని నమ్మాలి అనేది మనకి పెద్ద సమస్య. సో అటువంటి సమస్యలన్నీ ఈ మంత్లో మీకు తీరిపోతాయి అన్నమాట. సో దానివల్ల ఈ మంత్లో అయితే మీకు హెల్త్ అయితే చాలా బాగుంటుందండి, ఏ ప్రాబ్లము లేదు. Be assertive. బాబా చెప్పినట్టుగా మీరు ధ్యానం అది చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు బాగుంటుంది హెల్త్. ఇప్పుడు రిలేషన్షిప్స్కి వద్దాము. నేను ఈ మధ్యలో వెయిట్ పెరిగిపోయి ఆయాసం వచ్చేస్తుంది మాట్లాడుతుంటేను, తగ్గించాలి. ఓకే, సో రిలేషన్షిప్స్ గురించి బాబా ఏం చెప్తున్నారు? మౌనం. మౌనం యొక్క భాష నేర్చుకోండి, ఇది 1000 పదముల కన్నా ఎక్కువ. సో I think నిన్న రీడింగ్లోనే నేను మీకు చెప్పాను కరెంట్ ఫీలింగ్స్. మీ పార్ట్నర్ వచ్చి మీ వాగ్దాటికి, మీ నోటి దురుస్తనానికి భయపడి వాళ్ళు పారిపోతున్నారు. సో మీరు మౌనంగా పాటించి వాళ్ళు ఏమన్నా మాట్లాడి ఏమన్నా చేయని మీరు సైలెంట్గా ఉంటే కనుక సమస్యలకి పరిష్కారం అనేది ఆటోమేటిక్గా దొరుకుతుంది. సో మీరు వాళ్ళని అనుమానించి తిట్టి ఇంకా ఏదైనా చేస్తే కనుక ఇంక ఈ కనెక్షన్ అనేది విడిపోతుంది. సో అంతవరకు దారి తెచ్చుకోకుండా మీరు మౌనంగా ఉండండి. సో ఇది 1000 పదముల కన్నా ఎక్కువ. మీరు మౌనంగా ఉంటే వాళ్ళకే అర్థమవుతుంది సమాధానం, ఓకే నేను చేసింది తప్పు అని వాళ్ళకి ఒక సెల్ఫ్ రియలైజేషన్ వస్తుంది మీ పార్ట్నర్కి. కాకపోతే మీరు మౌనంగా ఉండాలి.
Remain positive. చూసారా, బీ అసర్టివ్, రిమైన్ పాజిటివ్. ఈ రెండు కార్డులు కూడా అదే చెప్తున్నాయి మీకు. మీరు సైలెంట్గా ఉండండి. మీరేంటంటే, నాకు ఇక్కడ తెలిసిన సైకాలజీ ఫ్యాక్ట్ ఏంటంటే, మీరు ఎప్పుడైతే భయపడతారో ఇది పలానాది జరుగుతుంది ఫ్యూచర్లో, నా వ్యక్తి నన్ను వదిలేసి వెళ్ళిపోతారు, ఆ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోతారు, నన్ను వదిలేసి వాళ్ళ ఫ్యామిలీ వేరే వాళ్ళ సంబంధం చూసి పెళ్లి చేసేస్తారు, ఇటువంటి భయాలు ఏదైతే ఉన్నాయో మీ మైండ్లో, ఆ భయం వల్ల మీకు ఇన్సెక్యూరిటీ వస్తుంది. ఆ ఇన్సెక్యూరిటీ వల్ల మీకు కోపం వస్తుంది. ఆ కోపంతో మీరు మీ పార్ట్నర్తో ఫైట్ చేస్తారు, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫైట్ చేస్తారు. ఇదంతా తప్పు. మీరు రిమైన్ పాజిటివ్, మీ మనసులో అనుకోండి నాకంతా మంచే జరుగుతుంది అనేది మీరు ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు మీకు చాలా బాగుంటుంది. అక్టోబర్ మంత్ అంతా కూడా మీరు పాజిటివ్గా ఉన్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే కనబడుతుంది. చూసారా, లవర్స్ కార్డ్. మనం ఎప్పుడైతే రిలేషన్షిప్ అన్నామో లవర్స్ కార్డ్ వచ్చింది. చూసారా ఎంత మీకు లక్, క్లెయిమ్ చేసుకోండి రీడింగ్. ఓకే, ఈ అక్టోబర్ మంత్ అంతా మీకు చాలా పీస్ఫుల్గా హాయిగా ఉంటుంది. ఒకవేళ మీకు నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉంటే కూడా ఏదో ఒక సైన్ సిగ్నల్ అయితే వస్తుంది మీ పర్సన్ నుంచి. సో మీకు అర్థమవుతుంది ఆ వ్యక్తి కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, ఆ వ్యక్తి కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, ఆ వ్యక్తి కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు అనేది అయితే మీకు ఈ మంత్లో తెలుస్తుంది. సో అక్టోబర్ మంత్లో మీ రిలేషన్షిప్స్ అనేవి చాలా చాలా బాగున్నాయి. సో ప్లీజ్ క్లెయిమ్ చేసుకోండి reading. King of wands, king of pentacles, wow, very nice. Okay, so ఈ మంత్లో మీకు యాక్షన్ తీసుకుంటారు, ప్యాషన్ ఉంది, మళ్ళానేమో స్టెబిలిటీ ఉంది. కొంతమందికి ఇద్దరు వ్యక్తులు ఎంటర్ అవుతారు మీ లైఫ్లో. ఒకళ్ళు పాస్ట్ పర్సను, ఇంకొకళ్ళు న్యూ పర్సన్ అనమాట. కొంతమందికి ఏమో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఆల్రెడీ మీరు ఒకవేళ అటువంటి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్లో ఉంటే కనుక మీరు ఆ వ్యక్తితో కూడా ఈ మంత్లో చాలా మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు. సో ఈ మంత్ ఓవరాల్గా చూస్తే ఇక్కడ చూసారా, లవర్స్ కార్డ్ కూడా ఇద్దరిని చూపిస్తుంది. లవర్స్ కార్డ్ ఏం చెప్తుంది? మీరు నిజంగా నా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్కి మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, టారో కార్డ్స్ అనేది చాలా చాలా పవర్ఫుల్. చూడండి అసలు కనెక్షన్ ఎలాగొచ్చింది చూడండి. ఈ లవర్స్ కార్డ్ వచ్చింది, దానిలో లవర్స్ కార్డ్ అంటే మీరు కాకుండా వేరే ఆప్షన్ ఉంది ఆ వ్యక్తికి, ఇద్దరు కింగ్స్ కూడా వచ్చారు. ఒక్కొక్క కార్డుకి ఎలా కనెక్షన్ అనేది కుదిరింది మీరు చూడండి. సో మన ఎనర్జీస్ బట్టి మన కార్డ్స్ కూడా మనకి చెప్తాయండి. సో మీరు నమ్మండి, నమ్మకం పెట్టుకోండి. మీ ఎదురుగానే నేను కార్డ్స్ తీశాను కదా, ఎలాగా అవి అన్నీ కనెక్ట్ అయ్యాయి చూడండి. Tarot is very very powerful. Okay, so అలాగా మీ లైఫ్లో ఇద్దరు ఆప్షన్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. కానీ మీరు మంచి రిమైన్ పాజిటివ్, మీరు పాజిటివ్గా ఉండటం వల్ల, మీరు మౌనంగా ఉండటం వల్ల రైట్ డెసిషన్ అనేది తీసుకోగలుగుతారు. మీ రిలేషన్షిప్స్ అనేవి చాలా చాలా బాగుంటాయి ఈ అక్టోబర్ మంత్లో.
ఇంకా చూద్దాము మీ కెరీర్ ఎలా ఉండబోతుంది, బాబా ఏం చెప్తారు మీ కెరీర్ గురించి. చాలామంది సఫర్ అవుతున్నారండి, నాకు మెసేజ్లు పెడుతుంటారు, అక్క కెరీర్ రీడింగ్ చేయండి, జాబ్ రీడింగ్ చేయండి, నేను ఈ ఎగ్జామ్ రాస్తున్నాను, దానిలో పాస్ అవుతానా, నాకు జాబ్ వస్తుందా, ఎంట్రన్స్ ఎగ్జామ్ అది ఇదని చెప్తారు. చూద్దాం బాబా ఏం చెప్తున్నారు. ఆకర్షణ ధర్మం, అయస్కాంతం లాగా ఉంటూ మీరు పొందవలసిన వాటిని ఆకర్షించండి. ఓకే, మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానిని మీరు ఈ మంత్లో ఆకర్షిస్తారు. ఓకే, మీరు అది పాటించాలన్నమాట. అంటే ఈ అట్రాక్షన్ అనేది ఇలాగ మ్యాగ్నెట్ లాగా ఉండడం అనేది లా ఆఫ్ అట్రాక్షన్ కూడా అది కొంచెం ఇండైరెక్ట్గా ఇంప్లికేషన్ అనమాట. అంటే మీరు ఏదైతే మీరు కోరుకుంటున్నారో దాన్ని మేనిఫెస్ట్ చేయండి, దాన్ని విజువలైజేషన్ చేయండి, కొన్ని law of attraction process follow అవ్వండి. ఖచ్చితంగా మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది అక్టోబర్ నెలలో. Ask your angels. Okay, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే బాబాని అడగండి, మీ ఏంజల్స్ని అడగండి, మీకు ఖచ్చితంగా ఒక ఆన్సర్ అనేది వస్తుంది. మీ కెరీర్ విషయంలో మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే, ఏదైనా ఒక బాధ ఉంటే మీరు ఆ ఏంజల్స్కి చెప్పుకోండి. అది మెడిటేషన్లో చెప్తారా, ప్రేయర్లో చెప్తారా, సో మీరు చెప్పండి నాకు ఇది ప్రాబ్లము, మీరు కనీసం దాన్ని సొల్యూషన్ చెప్పండి, నాకు క్లారిటీ ఇవ్వండి, నేను నెక్స్ట్ ఏం చేయాలనేది నాకు క్లారిటీ ఇవ్వండి అని ఓపెన్గా మీరు ఏంజల్స్ని బాబాని అడిగితే అప్పుడు మీకు ఖచ్చితంగా ఆన్సర్ వస్తుంది. నేను నార్మల్గా ఏం చేస్తానంటే ఒక బాబాని కానీ లేదంటే యూనివర్స్ని కానీ వాళ్ళని ఒక మనిషిలాగా నేను అనుకుంటాను. సో వాళ్ళతో నేను మాట్లాడుతుంటాను, నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, ఈరోజు ఇలా జరిగింది, నేను దీనికి ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలాగ రెస్పాండ్ అవ్వాలి, నేను ఎలాగా నేను ధైర్యాన్ని తెచ్చుకోవాలి అనేది మొత్తం అడుగుతాను. వాళ్ళు ఏం మనకు వచ్చేసి ఓపెన్గా చెప్పారు మనకి, కానీ వాళ్ళు మనకి ఒక సిగ్నల్స్ పంపిస్తారు, ఒక ఎనర్జీ అనేది మనకు వస్తుంది. ఆ ఆన్సర్ అనేది మనలోనే ఉంది, మనకు తెలియదు. మొత్తం అంతా మనకు వచ్చే ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ మన దగ్గరే ఉంటుంది, కానీ మనకు అది బయటికి తెలుసుకునే అవకాశం అనేది ఉండదు. దాన్ని ఏమంటారంటే యూటిలైజేషన్ ఆఫ్ your energy అంటారు చూసారా. సో అది ఎనర్జీని యూటిలైజ్ చేయాలంటే మీకు ఇలాంటి నవవేద భక్తుల్లో ఏదో ఒకటి ఫాలో అయితే కనుక మీకు ఆ ఇంట్యూషన్ పెరుగుతుంది, ఆ శక్తి అనేది పెరుగుతుంది, మీరు ఫ్యూచర్ తెలుసుకోగలుగుతారు, మీకు వచ్చే ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ అనేవి మీరు కనుక్కోగలుగుతారు. ముఖ్యంగా మీరు ఒక టారో రీడర్ అవ్వాలంటే ఏదో ఒక నవవేద భక్తుల్లో ఏదో ఒకటి ఫాలో అవ్వాలండి. ఫాలో అయితే మీ ఇంట్యూషన్, మీ పవర్, వాక్శుద్ధి అంటారు చూసారా. మీరు ఏదైనా ఒక మాట అంటే ఆ మాట జరుగుతుంది. అట్లాంటి వాక్శుద్ధి రావాలి అంటే మీరు ఏదో ఒక మార్గాన్ని యూజ్ చేయాలి, ఫాలో అవ్వాలి.
Okay, the tower moment. So ask your angels. ఖచ్చితంగా మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది, టవర్ మూమెంట్ ఏదో ఒక సడన్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ అనేది వస్తుంది మీ కెరీర్లో. అది కొంతమందికి మీరు జాబ్ మానేద్దామని డిసైడ్ అవ్వచ్చు, లేదంటే సడన్గా మీకు మాట మాట వచ్చి మీరు జాబ్ వదిలేయచ్చు, లేదంటే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే అది సడన్గా మొత్తం అంతా మీకు మీ ఆలోచన, మీ ప్లాన్ అంతా పటాపంచలు అయిపోవచ్చు. అప్పుడు ఏం చేయాలంటే ప్లాన్ బి ఏంటి? సపోజ్ మీరు ప్లాన్ ఏ ఆలోచించుకున్నారు, అది టవర్ మూమెంట్ మొత్తం కింద పడి మీ ఆలోచనలన్నీ అడ్డం తిరిగింది. ఓకే, అప్పుడు ప్లాన్ బి మీరు రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మన రీడింగ్ ఏం చెప్తుందంటే ఇది ఒక ప్రికాషన్ మాత్రమే, కరెక్టా? సో అక్టోబర్ మంత్లో మీకు ఈ టవర్ మూమెంట్ రాబోతుంది అంటే మీరు దానికి ప్లాన్ బి రెడీ చేసుకోండి. సపోజ్ ఇలాగ అయింది నా కెరీర్లో, నా జాబ్ పోయింది, నేను వదిలేస్తున్నాను, సో నేను తర్వాత నెక్స్ట్ what next, నేనేం చేయాలి అనేది మీరు ప్లాన్ బి కనుక రెడీగా పెట్టుకున్నారంటే కనుక మీకు చాలా బాగుంటుంది. ఈ మంత్లోనే మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీరు బాబా చెప్పినట్టుగా లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవ్వండి, మీ ఏంజిల్స్ని అడగండి, మీకు ఖచ్చితంగా సొల్యూషన్ అనేది దొరుకుతుంది. King of swords, queen of pentacles. Okay, ఇక్కడ వచ్చి మీ పవరు అండ్ స్టెబిలిటీ నాకు కనబడతా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదైనా మీకు జాబ్ పోవడం కానీ ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తే కూడా మీ పార్ట్నరు, మీ ఫ్యామిలీ మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు. సో కింగ్ ఆఫ్ సోర్డ్స్ అనేది ఏంటంటే చాలా పవర్ఫుల్. మీకు మీ పదవి, మీ ప్రమోషను, మీ జాబ్ ఇది మీకు చాలా చాలా ముఖ్యం. సో దాని గురించి ఒక్కొక్కసారి మీరు నోరు జారే అవకాశం ఉంది. ఓకే, టంగ్ స్లిప్ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల మీకు ఆఫీస్ ప్రాబ్లమ్స్, లేదంటే బిజినెస్లో ప్రాబ్లమ్స్, షార్ట్ టెంపర్ వల్ల, లేదంటే మీ రూడ్నెస్ వల్ల, లేదంటే కోపం వల్ల మీకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ మంత్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఫైనాన్షియల్ స్టెబిలిటీ అయితే ఉంది మీకు, మీకు బ్యాకప్ ఉంది, మీకు సపోర్ట్ చేసే మనుషులు ఉన్నారు, అది మీ ఫ్యామిలీ మెంబర్స్. సో అది మీ mother, father, wife, husband, lover ఎవరైనా కావచ్చు. మీకైతే సపోర్ట్ అనేది ఉంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఒక కింగ్ క్వీన్ కార్డ్స్ వచ్చాయి కదా, సో మీ ఫ్యామిలీ నుంచి అయితే మీకు సపోర్ట్ అనేది ఉంటుంది. కాకపోతే మీరు కొంచెం మీ కోపాన్ని అదుపులో పెట్టుకొని, ఎందుకంటే ఈ టవర్ మూమెంట్ కూడా అదే చెప్తుంది అనమాట. సడన్గా మీరు ఏదో ఒక మాట అనడం వల్ల మొత్తం అంతా స్మాష్ అయిపోతుంది. సో దానివల్ల మీ నోరు కొంచెం కంట్రోల్గా పెట్టుకున్నారంటే కనుక మీకు చాలా బాగుంటుంది. బాగుంటుంది అంటే స్టెబిలిటీగా నిలబడతారు, మీకేమీ నాశనం అయిపోకుండా మీరు స్టెబిలిటీగా నిలబడతారు. దానికి ప్లాన్ బి ఆలోచించుకున్నట్లయితే మీరు హ్యాపీగా ఈ మంత్ అంతా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ ఒక్క విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కెరీర్ విషయంలో. సో నా మనీ ఎలా ఉంటుంది మీకు ఈ మంత్లో, మనీ ఫ్లో ఎలా ఉంటుంది అనేది చూద్దాం. బాబా ఏం చెప్తున్నారు? ఆత్మ సముదాయం. మీ ఆత్మ సముదాయంలో ఒక వ్యక్తి మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తే దానిని అంగీకరించండి. ఓకే, ఆత్మ సముదాయం అంటే నథింగ్ బట్ సోల్ ఫ్యామిలీ. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, soul family, soul tribe. So అలాగా సోల్మేట్స్ అనేది నేను చెప్పాను కదా రీడింగ్లో, సోల్మేట్స్ అంటే ఎవరని, వీళ్ళు ఎవరైనా కావచ్చు, మీ ఫ్రెండ్, మీ ఫ్యామిలీ, అన్న, తమ్ముడు, మమ్మీ, డాడీ ఎవరైనా కావచ్చు అనమాట. సో వాళ్ళలో ఒకళ్ళు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. వాళ్ళు అలా ముందుకు వచ్చినప్పుడు మీరు ఒక హెజిటేట్ చేయకూడదు, లేదంటే ఈగోకు పోకూడదు. నేను నీకు సహాయం నాకు వద్దు, నేను తీసుకోను, అట్లంతా మీరు ఈగోకు పోకుండా సిగ్గుపడకుండా వాళ్ళు సహాయం చేస్తానంటే తీసుకోండి. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తుంది మనీ విషయంలో, ఒక బిజినెస్ పరంగా ఏదైనా సరే, మీరు ఒకవేళ వాళ్ళు హెల్ప్ చేస్తారంటే తీసుకోండి. ఏముంది, వాళ్ళ సహాయాన్ని మళ్ళీ మీరు తిరిగి ఇచ్చేస్తారు కదా, మళ్ళీ తిరిగి వాళ్ళకి సహాయం చేస్తారు కదా, మీరు తీసుకోండి అని చెప్తున్నారు. This situation will improve. ఇప్పటి వరకు ఏదైతే మీరు ప్రాబ్లమ్ని అనుభవిస్తున్నారో ఈ దీని పరంగా, మనీ పరంగా, సో ఆ సిచ్యువేషన్ అనేది అక్టోబర్ మంత్లో కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. The hermit. Okay, so the hermit అనేది కూడా ఒక స్టాగ్నెంట్ పొజిషన్ అన్న కనబడతా ఉంది నాకు. అంటే ముందుకి వెళ్ళరు, వెనక్కి వెళ్ళరు, అలాగా కొంచెం స్టక్ అయ్యే ఎనర్జీ. మీరు కొంచెం పాజ్ ఇస్తారు. మీరు ఈ ర్యాట్ రేస్లో, ఈ రన్నింగ్ రేస్లో పాల్గొకుండా మనీ విషయంలో మీరు కొంచెం పాజ్ ఇచ్చి ఆలోచిస్తారు. అంటే నిదానంగా ముందుకు వెళ్తాము, పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం బెటరు అనేది మీరు ఈ మంత్లో తెలుసుకొని నిదానంగా ఉంటారు. కొంచెం స్లో అయినా పర్వాలేదు, స్టడీగా వెళ్ళిపోతే చాలు మా ఫైనాన్షియల్ ఇది అంటే ప్రాబ్లమ్స్ అన్నట్టుగా మీరు కొంచెం స్టెబిలిటీగా ఉంటారు. ప్లస్ మీరు ఆలోచిస్తారు, మీ ఇంట్యూషన్ అనేది కూడా బాగా వర్క్ చేస్తుంది, మీరు మెడిటేషన్ కూడా చేసే అవకాశం ఉంది. సో దానివల్ల ఏంటంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు ఈ హర్మిట్ కార్డ్ చూస్తే కనుక వెనకాతలంతా గ్రీనరీ ఉంది చూసారా. సో ఆ గ్రీనరీ అంతా ఏంటంటే డబ్బులు అనమాట. సో మీకేంటంటే యూనివర్స్ నిండా మన చుట్టూరా కూడా చాలా డబ్బు ఉంది, కానీ అది మన దగ్గరికి ఎలాగ రావాలి, మన పాకెట్లోకి, మన బ్యాంక్ అకౌంట్లోకి ఎలా రావాలి అనేది ఒకటే కదా మనకి ఇప్పుడు సమస్య.
సో దానికి మీరు ఒక సొల్యూషన్ అనేది ఫైండ్ చేస్తారు, ఒక ఐడియా అనేది వస్తుంది, ఒక న్యూ ఐడియా అనేది వస్తుంది. ఆ న్యూ ఐడియాని ఎలాగా ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పేసి ఈ మంత్లో మీరు ప్రాపర్గా ప్లానింగ్ అయితే చేస్తారు. Three of Swords, Eight of Swords. Okay, ఇక్కడ బ్లాకేజ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఒక విషయంలో ఏదో ఒక విషయంలో మీరు హార్ట్ బ్రేక్ కూడా అవ్వచ్చు మనీ విషయంలో. అంటే మీరు ఏదో మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు, ఒక న్యూ వెంచర్ స్టార్ట్ చేశారు. So money also related to career only కదండి. సో కెరీర్ ఒకవేళ మీకు టవర్ మూమెంట్ వచ్చిందంటే ఆ ఇంపాక్ట్ మనీ మీద కూడా పడుతుంది. సో మనీ మీద కూడా మీకు ఒక హార్ట్ బ్రేక్ అనేది కనిపిస్తూ ఉంది. ఆ హార్ట్ బ్రేక్ జరిగినప్పుడు మీ ఆత్మ సముదాయంలో ఒక వ్యక్తి మీకు హెల్ప్ చేయడానికి ముందుకు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకోండి. ఓకే, మీరు బ్లాకేజ్ చేయొద్దు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అనేది బ్లాకేజ్ ఎనర్జీ. సో మీరు వాళ్ళని బ్లాక్ చేయొద్దు. చాలామంది చాలా రకాలుగా మిమ్మల్ని అంటుంటారు మాటలు, అంటే కొంతమంది గాసిప్స్ అంటారు చూసారా. సో ఆ గాసిప్స్ అన్ని పట్టించుకోకుండా ఈ గాసిప్స్ వల్ల మీకు హార్ట్ బ్రేక్ అనేది ఉంటుంది. ఈ హర్మిట్ కార్డ్ కూడా ఏం చెప్తుందంటే మీరు social media, friends, colleagues, relatives వాళ్ళందరికీ దూరంగా ఉండి ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు ఈ మంత్లో. ఓకే, సో ఈ మంత్లో మీరు సైలెంట్గా ఇంట్లో ఉండటానికి, మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటానికి, మీ పర్సన్తో టైం స్పెండ్ చేయడానికి మీరు ఎక్కువగా ఇష్టపడతారు, చేస్తారు కూడా. ఎందుకంటే బయట వాళ్ళు మీకు రకరకాల గాసిప్స్ అని అవి ఏదైనా మాటలు అంటాం కానీ, సో దానివల్ల ఏంటంటే మీ మీద మీకే సెల్ఫ్ డౌట్ వచ్చేస్తుంది. నేను నిజంగా డబ్బులు సంపాదించగలుగుతానా, నేను ముందుకు వెళ్ళగలుగుతానా, సక్సెస్ఫుల్ అవుతానా, రిచ్ అవుతానా, ఇవన్నీ సెల్ఫ్ డౌట్స్ మీకు వచ్చేస్తాయి. సో ఆ బ్లాకేజ్ వల్ల మీరు సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోయి ఇంకెవరితో మాట్లాడకుండా మీ పని మీరు చేసుకుంటారు. మీకు అర్థమైంది ఏంటంటే బయట వాళ్ళకన్నా నా ఫ్యామిలీ వాళ్ళే ముఖ్యము, వాళ్ళే నన్ను చూసుకుంటారు, నాకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు వాళ్ళే నాకు నిలబడతారు అనే విషయాన్ని తెలుసుకుంటారు. సో మనీ అండ్ కెరీర్ ఈ మంత్లో కొంచెం ట్రబుల్గా ఉంటుందండి. సో కానీ దానికి మీకు సిచ్యువేషన్ will improve, ఏం భయపడకండి, ఆ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, మీరు స్ట్రాంగ్గా నిలబడతారు. సో దానికి మీకు నేను చెప్పినట్టు జపము, ధ్యానము చాలా అవసరం. ఓకే, సో ఇదండి ఈ అక్టోబర్ మంత్ యొక్క భవిష్యవాణి. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది, ఎంతవరకు నచ్చింది, మీ కండిషన్ ఏంటి, మీ సిచ్యువేషన్ ఏంటి అనేది నాకు చెప్పండి, కామెంట్స్ ద్వారా తెలియజేయండి. సో డైలీ గైడెన్స్ వీడియోస్ మీకు నచ్చాయా కావాలా అనేది కూడా మీరు కామెంట్ పెట్టండి. ఓకే, మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.